ధన్యవాదాలు అధ్యక్ష. మరి ఈ చట్టసభల్లో మాలాంటి నూతనంగా ఎన్నుకోబడిన శాసనసభ్యులుగా చాలా విషయాలు నేర్చుకోవాలని మేము ఇక్కడ రావడం అనేది జరిగింది. వాస్తవంగా నేను కూడా ఉద్యమకారునే సార్. మరి ఇక్కడ వచ్చిన తర్వాత మాకు అనిపించింది, సరే అసెంబ్లీలో చాలా ప్రశాంతమైన వాతావరణంలో మా సమస్యలు కావచ్చు, మాకున్నటువంటి అంశాల మీద కావచ్చు, పెట్టినటువంటి పదవి మీద కావచ్చు మాట్లాడే అవకాశం చాలా ప్రశాంతమైన వాతావరణంలో సలహా సూచనల ప్రకారం జరుగుతుందని మేము అనుకున్నాం. నిజంగా ఇదంతా చూసిన తర్వాత ఆ పది సంవత్సరాల్లో నియంత పాలన కంటే ఈరోజు ప్రజాస్వామ్య పరి పరిపాలన ఏర్పడిందని చెప్పడానికి నిదర్శనం ఈ రెండు రోజుల గందరగోళం మాకు తెలిసిపోయింది సార్. ఒక నూతన సభ్యుడిగా నేను చెప్తున్నా సార్, వాస్తవంగా నేను గతంలో ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉట్నూరు ఏరియాలో మేము ధర్నాలు చేస్తే, దిష్టి బొమ్మలు దహనం చేస్తే మమ్మల్ని జైళ్ళలో పోయి తీసుకుపోయి పెట్టేవాళ్ళు. కానీ ప్రజాస్వామ్యం బతుకుండడానికి ఈరోజు పోడియం దగ్గరికి వెళ్ళి ధర్నాలు చేసి మరి బయటికి వెళ్ళి కూడా సీఎం ఆఫీస్ ముంగట ధర్నాలు చేయడం, ప్రజాస్వామ్య దేవాలయంతో కూడినటువంటి ఈ యొక్క అసెంబ్లీలో ధర్నా చేయడం కొంత బాధ అనిపించింది అధ్యక్ష అధ్యక్ష ఎందుకంటే గతంలో సబ్జెక్టే మాట్లాడతాకండి, ఇంట్రడ్యూస్ చేయనియండి, మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం లేదు, కొత్త సభ్యులను మాట్లాడే అవకాశం ఇవ్వండి సార్. మీరు చాలా స్పష్టంగా చెప్పారు సార్. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మనం ఎల్లా హోటల్ ఉన్నాం సార్. ఎల్లా హోటల్ స్పీకర్ గారు నాకు చెప్పిన మాట చాలా ఇప్పటికీ నాకు బలంగా గుర్తుంది సార్. ఎంత ఒదిగినా ఒదిగి ఎంత ఇది అయినా కొంత ఒదిగుండాలని చెప్పారు సార్. నిజంగా ఆ మాట నాకు ఇప్పటికీ గుర్తుంది సార్. ఎంత ఎదిగినా కొంత ఇప్పటికి నాకు ఎల్లా హోటల్లో చెప్పిన మాట నేను గుర్తు చేస్తున్నా సార్. అంటే పది సంవత్సరాలు అధికారంలో ఉండి మంత్రులుగా ఉండి అన్ని రకాలుగా చేసినప్పటికీ కూడా మళ్ళా చట్టసభలు అంటే మా లాంటి వాళ్ళు కొత్త వాళ్ళు వస్తే చూస్తే ఒక వికాచరకంగా అనిపించింది సార్. మరి ఈ చట్టసభల్లో మాట్లాడే క్రమంలో చాలామంది వ్యక్తులు మాట్లాడే క్రమం ప్రతి దాన్ని మేము మధ్యప్రవేశం చేస్తాం సార్. మరి మొన్న కూడా మూడున్నర గంటలు రాత్రి మూడున్నర వరకు ఇక్కడ ఉండి ఇక్కడ స్వయంగా లాస్ట్ మినిట్ వరకు కూడా మేము ఉండిపోయినాం సార్. మరి ఆ వినే క్రమంలో మేము అనుకున్నాం నిజంగా ఇట్లా చట్టసభలో ఈ రకంగా చర్చలు ఉంటాయి మాకు తెలియదు సార్. నిజం చెప్పాలంటే మేము కొత్త సభ్యులం కాబట్టి ఏ రక ఈ రకమైన చర్చలు జరుగుతాయి, అధికార పార్టీ రేపు కూడా ఈ చర్చను కొనసాగించు కదా అని మేము ఊహించుకున్నాం సార్. కానీ అట్లా కాదు. ఈరోజు ఒక పదు పెడితే ఆ డిమాండ్ల మీద రాత్రి కానీ తెల్లారి కానీ చర్చ జరుగుతున్న విషయాన్ని ఆ రోజు నేను గ్రహించడం అనేది జరిగింది సార్. మరి ఈరోజు ధరణి మీద నాకు మాట్లాడే అవకాశం కల్పించింది సార్. మరి ధరణికి చెప్పేదానికంటే ముందు ఒక విషయం మీ దృష్టికి తీసుకురా రాజుకుంది సార్. అదేంటిదంటే కుమ్రం భీం ఆ కుమ్రం భీము గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే సార్, ఆ కుమ్రం భీమ్ గారు జల్ జంగల్ జమీన్ కోసం పోరాటం చేసి మరి నిజాం రాజులు ఆ రోజులో అసులు బాసి వీరమరణం పొందిన వ్యక్తి కుమ్రం భీం సార్. వాస్తవంగా సార్ కుమ్రం భీం మరి మొదటి నిజాం పదిహేడు వందల ఇరవై నాలుగులో హైదరాబాద్ను రాజధానిగా చేసుకుని పోరాటం చేసే క్రమంలో మరి మేము ఆనాడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని గోండులం, మహారాష్ట్రలోని చంద్రపూర్ రాజధానిగా ఉన్నప్పటి గోండు రాజ్యంలో భాగంగా మేము ఉండేవాళ్ళం సార్. మరి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు కూడా ఆ ప్రాంతంలో నిజాం నవాబు పరిపాలించేవారు. నిజాం నవాబు పరిపాలించే క్రమంలో మరి జోడేఘాట్ పరిసర ప్రాంతాల్లో మరి ఆ ప్రాంతంలో భీం స్వరాజ్యం కోసం, ఆ ప్రాంతంలో పోడు వ్యవసాయం కోసం మాకు భూమి కావాలి అనే నినాదంతో అక్కడ పోరాటాలు చేసే క్రమంలో ఆ రోజుల్లో నిజాం నవాబులు సార్ మరి కుమ్రాం భీమ్ని మరి అనేక రకాల ఇబ్బందులు పెడుతూ మరి రైతుల్ని ఆ ప్రాంత వ్యవసాయదారుల్ని ఇబ్బందులు గురి చేసే క్రమంలో మేకలున్న వారికి మేక పట్టని, అరకలున్న వారికి అరక పట్టని, అడవి నుంచి దుంపలు తీసుకొస్తే దుంప పట్టని, మరి ఆ రకంగా పన్నులు వసూలు చేసుకుని జమీందారులు, దేశ్ముఖులు, దేశపాండేలు మరి ఈ క్రమంలో చేసే క్రమంలో వాళ్ళ నాన్న చిన్నప్పుడే చనిపోయిన తర్వాత మరి అతను కేరేమేరి సుర్దాపూర్కి వెళ్ళి అక్కడ ఉండే క్రమంలో సిద్దిక్ అనే పారిశ్రామిక అక్కడ వసూలు చేసే పన్ను కోసం వెళ్తే మరి కుమ్రం భీము అతని చంపి చెండాల్చినప్పుడు మరి అక్కడ జరిగే పోరాట క్రమంలో మరి కుమ్రం భీం గారు మరి పంతొమ్మిది వందల నలభై పంతొమ్మిది వందల నలభై అశ్వయుజ పౌ పౌర్ణమి నాడు అక్టోబర్ ఇరవై ఏడున కుమ్రం భీం వీరమరణం పొందాడు సార్. మరి అతను చావడానికి కారణం.